లగచర్ల కేసులో అరెస్ట్ అయి సంగారెడ్డి సెంట్రల్ జైల్లో 16 మందితో కేటీఆర్ ములాఖత్ కానున్నారు. కేటీఆర్తో సహా ఆరుగురిని జైలు అధికారులు అనుమతించారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, వికారాబాద్ జిల్లా లగచర్లలో జరిగినటువంటి ఈ కలెక్టర్ అధికారులపై జరిగిన దాడి ఘటనకు సంబంధించి ఇప్పటికే 21 మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. వారిలో నిన్న రాత్రి ఈ పరిగి జైలు నుంచి 16 మందిని కూడా సంగారెడ్డి జిల్లా కంది పరిధిలో ఉన్నటువంటి సెంట్రల్ జైలుకి అయితే తరలించారు. అయితే ఈ వీరిని ములాఖత్ సమయంలో కలవడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మరో ఆరుగురు కూడా ఇక్కడికి విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రధాన జైలు ఏదైతే ఉందో ప్రధాన ముఖద్వారం వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐలు కావచ్చు, అలాగే సీఐలు కావచ్చు, అలాగే డిఎస్పీ స్థాయి ర్యాంకర్లు కూడా ఇది ఇక్కడికి చేరుకున్నారు. ఉన్నత అధికారులు కూడా ఈ సంగారెడ్డి జిల్లా జైలు పరిధిలో ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరిని కూడా అనుమతించడం లేదు. మొత్తంగా ఇప్పటికైతే మాత్రం కేటీఆర్ కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేరుకోవడానికి ప్రారంభమైనట్లు తెలుస్తుంది. ముందుగా స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలను కలుస్తారు. అక్కడి నుంచి అనుమతి ఉన్న వాళ్ళను మాత్రమే ఈ కేంద్ర కారాగారం ఏదైతే ఉందో దాని లోపలికి అనుమతిస్తున్నారు. అక్కడ 16 మంది ఎవరైతే ఉన్నారో వారిని లోపలికి అనుమతిస్తారు. వాళ్ళతో పాటు కొంతసేపు ములాఖాత్ అయ్యి వాళ్ళని పరామర్శిస్తారు. వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కూడా కేటీఆర్ ఇంతకు ముందే ప్రకటించిన పరిస్థితి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ పరిసర ప్రాంతం మొత్తం కూడా పోలీసు పహారా మధ్య నడుస్తుంది. ఎటువంటి అనుమతులు లేని వారిని అయితే మాత్రంగా ఈ పరిసర ప్రాంతంలోకి రానిట్లేదు. దాదాపు 500 మీటర్ల పరిధిలో వరకు ఎవరిని కూడా అనుమతించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, సంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో కేటీఆర్ని స్వాగతం పలకడానికి కంది పరిసర ప్రాంతంలో అయితే ఉన్నారు. ఈ కేంద్ర కారాగారం ఏదే ప్రధాన ముఖద్వారం ఏదైతే ఉందో దాని దగ్గర అయితే పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తారు. లోపలికి ఎటువంటి అనుమతులు లేని వారిని అయితే లోపలికి అనుమతించడం లేదు. ఇప్పటికే లోపలికి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీఆర్తో పాటు మరో ఆరుగురు నేతలు లోపలికి వెళ్ళడానికి ఏ అయితే అనుమతులు ఉన్నాయో అనుమతులు కూడా తీసుకున్నారు. ఆధార్ కార్డులు సమర్పించారు. జైలు శాఖ అధికారులు అయితే ఇప్పటికే వారిని మాత్రమే లోపలికి వెళ్ళడానికి అయితే అనుమతి ఇచ్చినట్టయితే పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.
ధన్యవాదాలు రామకృష్ణ.